నమస్తే. నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా గవర్నర్ గారి నివాసంలో కూటమి పార్టీ నాయకులు చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ముగ్గురు వాళ్ళ కుటుంబ సభ్యులతోటి హాజరవడం జరిగింది. ఈ పక్క ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకులు కూడా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన సమయంలో లోకేష్ గారు, బొత్స సత్యనారాయణ గారు ఎదురుపడ్డారు. సో ఎదురుపడ్డాక ఎవరైనా సరే, ఎంత పెద్ద శత్రువులైనా సరే, ఎలా ఉన్నావు, బాగున్నావా అదని చెప్పి క్యాజువల్గా మాట్లాడుకుంటారు. కానీ దీన్ని ఫోటోలు తీసి సోషల్ మీడియా మొత్తం పిచ్చి పిచ్చిగా వైరల్ చేసేసి, ఈ ఫోటోని అర్జెంటుగా జగన్ గారికి వాట్సాప్ షేర్ చేయండి, ఈ ఫోటోని అర్జెంటుగా తాడేపల్లిలో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ షేర్ చేయండి అని చెప్పి వీళ్ళు సొంతగా క్రియేట్ చేసుకొని అన్ని గ్రూపుల్లో పెట్టేశారు ఈ ఫోటోని. ఒకడేమో బొత్స సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాడు, బొత్స సత్యనారాయణ గారు దిగజారిపోయాడు, బొత్స సత్యనారాయణ గారు ఒక పొలిటికల్ నాయకుడేయండి, సీనియర్ నాయకుడేయండి, జగన్ గారు ఎంతో గుర్తింపు తీసుకొస్తే ఇలా ఎందుకు కలిసాడని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. నేను అందరిని అడుగుతున్నా, సపోజ్ ఒక ఎగ్జాంపుల్ అండి, ఎంత పెద్ద నాయకులైనా సరే ఎదురుపడ్డప్పుడు క్యాజువల్గా పలకరించుకోవాలి, తప్పు లేదాడ. కానీ కత్తులు తీసుకొని పొడుచుకోరు కదా. ఇప్పుడు జరిగింది ఇదే. లోకేష్ గారు, బొత్స సత్యనారాయణ గారు కొంచెం క్లోజ్గా మాట్లాడుకున్నారు, ఏదో అక్కడ ఏదో జోక్ జరిగింది, లేదంటే ఇద్దరు నవ్వుకుంటా మాట్లాడుకున్నారు, దాన్ని పెద్ద కాంట్రవర్సీ చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది ఏమన్నారంటే, బొత్స సత్యనారాయణ గారిని జగన్ గారు పార్టీ ఆఫీస్ పిలిచి వార్నింగ్ ఇస్తాడా, లేదంటే బొత్స సత్యనారాయణ గారిని పార్టీ నుంచి బయటికి పంపిస్తాడా, లేదా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాడని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. అసలు బొత్స సత్యనారాయణ గారు లోకేష్ గారితో మాట్లాడితే తప్పేంది? ఒక పాయింట్. మీరు అన్ని విధాలుగా పాయింట్లు తీసేటప్పుడు లోకేష్ గారితో మాట్లాడారు కాబట్టి బొత్స సత్యనారాయణ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి ఈరోజు కూటమి పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. మరి నేను అడుగుతున్నా, వైసీపీ పార్టీ నుంచి ఎంతోమంది 24 అసెంబ్లీ ఎన్నికల్లో మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. జస్ట్ ఇక్కడ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటేనే మీరందరూ ఓర్చుకోలేకపోతున్నారే, ఎంతమంది మీ పార్టీలో ఎలా జాయిన్ చేసుకున్నారు? సమాధానం చెప్పండి. అన్ని రూల్స్ పాటించే వాళ్ళు అంతమంది మా పార్టీలోకి ఎందుకు వస్తున్నారు? అసలు ఏ మొహం పెట్టుకొని వస్తున్నారు? 5 సంవత్సరాలు మీ దెబ్బకు మేము ఆంధ్ర రాష్ట్రం వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలు పారిపోయాం. ఈరోజు మీరు మళ్ళీ అధికారంలోకి రాకూడదని చెప్పి, అధికారంలో రామని చెప్పి, మీకు టికెట్లు ఇవ్వలేదని చెప్పి మా పార్టీలోకి ఎలా వస్తారని చెప్పి కూటమి పార్టీ నాయకులు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సమాధానం చెప్పండి. నేను అందరూ చెప్తున్నా, మీ అందరూ తెలుసో లేదో, ఏ నియోజకవర్గంలో సరే, ఏ జిల్లాలో సరే మంత్రులు అందరూ బాగానే మాట్లాడుకుంటున్నారు పక్క పార్టీ వాళ్ళతో, ఈ రెండు పార్టీ వాళ్ళతోటి. వీళ్ళందరూ ఒకవేళ ఎదురు పడ్డప్పుడు మాట్లాడుకోలేకపోయినా ఇంటికి వెళ్ళినాక ఒకరినొకరు వాట్సాప్ నుంచి ఫోన్ చేసుకుంటారు వీళ్ళు.
జరిగేది ఇదే మన రాష్ట్రంలో. ఒకవేళ ఫోన్లు చేసుకోకపోయినా కూడా ఈ ఒక వైసీపీ పార్టీ ఎమ్మెల్యే తరపున మనుషులు పోయి ఆ కూటమి పార్టీ ఎమ్మెల్యేతో మాట్లాడతాడు. ఆ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు వచ్చేసి కూటమి పార్టీ సంబంధించిన కూటమి పార్టీ ఎమ్మెల్యే సంబంధించిన మనుషులు వచ్చి ఎక్కడ వైసీపీ పార్టీ నాయకుడితో మాట్లాడతారు. ఇవన్నీ మనం చూడట్లేదా? ఈరోజు బొత్స సత్యనారాయణ గారు ఏదో మాట్లాడాడని చెప్పి కావాలని చెప్పి ఏదో బొత్స సత్య గారిని బయటికి తీసుకొస్తున్నారు. సో బొత్స సత్యనారాయణ గారు ఎక్కడ కూడా జగన్ గారికి వెన్నుపోటు పొడిచి ఏం బోలా. పార్టీలో ఉన్నటువంటి సిద్ధాంతాల్ని, పార్టీలో ఉన్నటువంటి రూల్స్ని ఒక ప్రోటోకాల్ ప్రకారం ఈరోజు బొత్స సత్యనారాయణ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. దీన్ని ఏ విధంగా క్రియేట్ చేశారంటే అసలు దేనికి దేనికి ముడిపెట్టారు తెలుసు వీళ్ళందరూ. ఆ రోజు నందమూరి తారక రత్న గారు చనిపోతే పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డి గారు అక్కడ దగ్గరుండి మొత్తం ఏర్పాట్లు చూసుకున్నారు. చూసుకున్నప్పుడు విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు గారు భేటీ అయ్యారు. ఇద్దరు ఒక సోఫాలో కూర్చున్నారు, ఇద్దరు మాట్లాడుకున్నారు. సో ఆ రోజు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి జగన్ గారు వార్నింగ్ ఇచ్చాడు, విజయసాయిరెడ్డి గారికి ఉన్నటువంటి పవర్ తగ్గించాడు, కావాలని చెప్పి విజయసాయిరెడ్డి గారిని ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు ట్రాన్స్ఫర్ చేపించి అక్కడ పోటీ చేయించడని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. మీరందరూ ఆలోచించుకోండి, విజయసాయిరెడ్డి గారిని ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి ఎందుకు పంపించాడు? విజయసాయిరెడ్డి గారి మీద ఎందుకు నమ్మకం పోయింది? విజయసాయిరెడ్డి గారికి పూర్తిగా పవర్ ఎందుకు తగ్గించాడు జగన్ గారు అంటే, విజయసాయిరెడ్డి గారికి ఉత్తరాంధ్రలో భారీ ఎత్తున వ్యతిరేకత వచ్చేసింది. అదేవిధంగా అధికార పార్టీలు ఉండి అధికార పార్టీతో ఎంపీకి గెలిచి తెలుగుదేశం పార్టీకి అన్ని సలహాలు చెబుతున్నాడు. ఆడ ఏడు జరిగన్ని తీసుకు ఆడు చెప్పడం. ఆ రోజు చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి, సో వెళ్ళి చనిపోయిన వ్యక్తి కూడా అన్ని కార్యక్రమాలు చేసుకున్నాడు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి ఆ విజయసాయిరెడ్డి గారి కుటుంబ సభ్యుల మహిళను చేసుకున్నాడు కాబట్టి, మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి అన్ని దగ్గర నుంచి చేసుకున్నాడు, బాగానే ఉంది. కానీ పార్టీ పరంగా వచ్చేకి ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలి. కానీ విజయసాయిరెడ్డి గారు చాలా ఎక్కువ చేశాడు. ఎక్కువ చేయడం వల్ల ఆ లైన్ దాటి వెళ్ళిపోయి విజయసాయిరెడ్డి గారిని పక్కన పెట్టడం జరిగింది. మీ అందరూ తెలియదు విజయసాయిరెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తున్నా కూడా మన కళ్ళ ముందు కనపడుతుందిగా. అలాంటి విజయసాయిరెడ్డి గారికి మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారికి పోటీయా? కొంతమంది మాట్లాడారు. ఒకనొక సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో వైసీపీ పార్టీ నాయకులు మొత్తానికి విందిచ్చాడు. ఆ కార్యక్రమంలో వైసీపీ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొంటే వాళ్ళందరినీ జగన్ గారు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు. వాళ్ళని కూడా పక్కన పెట్టాడు. వాళ్ళు కూడా అసలు టికెట్లు ఇవ్వకపోతే వాళ్ళందరూ కూటమి పార్టీలోకి వెళ్ళారని చెప్పి కొంతమంది మాట్లాడడం జరిగింది. సో ఆ రోజు వాళ్ళందరం బెదిరించాడు, వాళ్ళందరూ పక్కన పెట్టాడు, పార్టీ వాళ్ళకి ఎలాంటి కూడా గుర్తింపు లేకుండా చేశాడని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. సో వాళ్ళకైతే ఒక న్యాయం, ఈ బొత్స సత్యనారాయణ అయితే ఒక న్యాయం అంటున్నారు. బొత్స సత్యనారాయణ గారు వెళ్ళేటప్పుడు పార్టీలో ఉన్నటువంటి కొన్ని సిద్ధాంతాలను పాటించి వెళ్ళాడు ఆడికి. సో ప్రతిపక్షంలో ఉన్న, అధికార పార్టీలో ఉన్న ఎవరైనా సరే గవర్నర్ గారి ఇంటి దగ్గరికి వెళ్తున్నప్పుడు కొన్ని రూల్స్ ఉంటే ఆ రూల్స్ పాటించి వెళ్ళాడు. ఎక్కడ కూడా పార్టీ చెప్పకుండా బొత్స సత్యనారాయణ గారు వెళ్ళా. కొంతమంది అంటున్నారు బొత్స సత్యనారాయణ గారు ఈ కూటమి పార్టీ దెబ్బ భయపడి లోకేష్ గారితో చేతులు కలిపాడు. రెడ్ బుక్ రాజ్యానికి బొత్స సత్యనారాయణ గారు భయపడుతున్నారని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. మీరందరూ గమనించండి, ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ఎక్స్ మినిస్టర్లు అవ్వచ్చు, ఎక్స్ ఎంపీలు అవ్వచ్చు, ఎవరైనా కానీ, సో వీళ్ళందరూ కొత్తగా రాజకీయాలు ఇప్పుడు చేయడం కాదండి. ఆనాటి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి, అప్పుడు ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఈ రాజకీయాలన్నీ చూసి ఎదుర్కొని తట్టుకొని ఇప్పుడు నిలబడ్డారు కాబట్టి వాళ్ళందరికీ వైసీపీ పార్టీలో సరైన గుర్తింపు ఉంది. ఎక్కడికి వచ్చినా కూడా మంచి రెస్పెక్ట్ జరుగుతుంది. సో అలాంటి వ్యక్తులు ఎక్కడ కూడా భయపడి పార్టీలు మారుతారని చెప్పి నేను ఎక్కడ కూడా ఊహించను. గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఈ కూటమి పార్టీలు చాలామంది చేయాలని చూశారు. సో అంత అవకాశం జగన్ గారు ఇవ్వాల, అంత అవకాశం జగన్ గారు ఇవ్వాల. నిన్న కూడా చూశాను నేను, అయ్యన్న పాత్రుడు గారి కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకు మన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అవతల పార్టీ వాడు తిడుతున్న మాట్లాడితే వాడిని అట్ట కొడతా ఇట్ట కొడతా అని చెప్పి వలగారు లాంగ్వేజ్ తిట్టాడు. నేను అడుగుతున్నా ఇదే అతన్ని, అయ్యన్న పాత్రుడు గారి కుటుంబ సభ్యులను అడుగుతున్నా, మీరు అందరూ ఇప్పుడు అసలు ఎవరు పనులు చేస్తున్నారండి? సమాధానం చెప్పండి. మీ కూటమి నాయకులు ఎవరో భయపడుతున్నారు ఇప్పుడు? కాంట్రాక్ట్ పనులన్నీ ఎవరికి ఇస్తున్నారు చెప్పండి సమాధానం. ఎక్కడైనా కేసు పెట్టుకుంటే, ఒక చిన్న కేసు పెడితే వైసీపీ నాయకులు రేపు పొద్దున అధికారులకు వస్తే మమ్మల్ని ఏమైనా చేస్తారని చెప్పి భయపడి ముందే ఆ కేసు రాజీ చేసుకుని వెళ్ళిపోతున్నారు. గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఏమన్నా చిన్న చిన్న ఆ కాంట్రాక్ట్ పనులు చేసుకున్న బిల్స్ రాకపోతే పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళకి ఇస్తున్నారు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మీరు చేసుకుంటున్నారు కాబట్టి కాంట్రాక్ట్ పనులు, ఈ 5 సంవత్సరాలు ఎక్కడైనా పెండింగ్ ఉన్న బిల్లులు మీకు రాకపోతే రేపొద్దున వాళ్ళు వచ్చి మీ అధికారులకు వచ్చినాక మీకు ఇస్తారని చెప్పి ఆ ధైర్యంతో ఇప్పుడు మీరు వైసీపీ వాళ్ళు పనులు చేస్తున్నారు. అంతేగాని పార్టీ ఫీలింగు, ప్రభుత్వం మీద అధికారులు ఉందని చెప్పి ఈ ఫీలింగ్ ఎక్కడా కూడా లేదు. ఆయన అంటాడు, నేను వాళ్ళని కొడతాను, నీ వాళ్ళని కొడతాను, పరిగెత్తిస్తాను అంటాడు. నీ వల్ల కాదు అది. 2024లో జగన్ గారు సీఎం 5 సంవత్సరాలు ఉన్నాడు. అప్పుడు చంద్రబాబు గారు వచ్చినంత తిప్పు కూడా 20 సీట్లు కూడా రాలా. అప్పుడు క్యాడర్ మొత్తం ఎక్కడుంది? క్యాడర్ ఎవరు దిక్కు ఆ రోజు 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలు పట్టించుకుని ఎవడు ఉన్నాడా? ఒక సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తుంటే ఇంట్లో నుంచి ఒక్కరు బయటికి రాలి. ఆ రోజు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇంట్లో నుంచి ఒక్కరు బయటికి రాకపోతే చంద్రబాబు గారు తట్టుకోలేక మేము బాయ్కాట్ చేస్తున్నాను, సో ఈ సర్పంచ్ ఎన్నికలు మేము పోటీ చేయమని చెప్పి సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ రోజు. ఇవన్నీ మీరు చూడలేదా? ఇంత గట్టిగా మాట్లాడే వ్యక్తి గత 5 సంవత్సరాలు నువ్వేం చేసావు? నువ్వు ఎక్కడైనా పోటీ చేయకూడదా సర్పంచ్ ఎన్నికల్లో? లేదంటే నీ కేడర్ని తీసుకొచ్చి పోటీ చేయకూడదా? నిన్నగాక మొన్న మీ నాన్నగారు ఆడ మెడికల్ కాలేజ్ ఎక్కడుందిరా అన్నాడు. జగన్ గారు రాలేదు అక్కడికి. ఆడ అసలు మెడికల్ కాలేజ్ ఉందా లేదా నిరూపించలేదా? ఏడబరి మీ కేడర్ మొత్తం ఉంటే జగన్ గారు వస్తుంటే అడ్డుకోవచ్చుగా. మీరు అడ్డుకోరు, స్టేట్మెంట్లు ఇస్తారు, అందరం భయపెడతారు, బెదిరిస్తారు, హ్యాపీగా ఇళ్లలో కూర్చుంటారు. మిమ్మల్ని నమ్ముకొని మీ అనుకున్న కేడర్ నాయకులు మొత్తం బయట బలి అవుతారు. దయచేసి ఈ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఎక్కడ ఎదురుపడినా కూడా పలకరించుకుంటారు, దాన్ని పెద్ద రాజకీయం చేయాల్సినంత అవసరం లేదు. సో దీన్ని చాలా సింపుల్గా తీసుకోండి. Thank you.